హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి. ఈరోజండి మా అమ్మగారు టిఫిన్ అయితేనండి పాల ముంజలు తయారు చేశారండి. చాలా టేస్టీగా ఉన్నాయండి తింటుంటే. నేను కూడా ఇవి తయారు చేసి మీకు కూడా చూపిద్దామని వీటిని వీడియో అయితే తయారు చేశాను. ఈ వీడియో చూసండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితేనండి పాలండి, పాలండి స్టవ్ మీద పెట్టుకోవాలండి. పాలు పొంగాకనండి మనం దీనికి కావాల్సింది ఉప్మా నూక అండి. ఉప్మా నూక తెప్పించుకుని బొంబాయి రవ్వ దీంట్లో అయితే వేసుకుని పాలు కాగాక పాలు ఒక పొంగు రాగానే ఈ నూక వేసేసి కలిపే కలిపేయాలండి. కలిపేసి దీనికి ఒక మనం దోశలో అదే ఇడ్లీ పిండి ఉంటుంది కదా, బూరికి వేస్తాం మినపప్పు, అలా కాకుండా ఇది బొంబాయి రవ్వతో మాట అండి. చూడండి, బొంబాయి రవ్వని అలాగా ఉక్కబోసేసుకోవాలండి. ఎలా అనుకుంటారా, కేజీ నూక అండి, లీటర్న్నర పాలు, లీటర్న్నర నీళ్ళండి. అలాగండి, అలా అలా తీసుకోవాలి మెజర్మెంటు. నేను పావు పావు కేజీ నూక అండి, అర లీటర్ పాలు తీసుకున్నానండి. అర లీటర్ పాలు తీసుకున్నాను. ఇప్పుడైతే ఉక్కబోసేసానండి. చూడండి, అది ఉక్కిపోయాక నూనె వేసానండి, మంచిగా స్మూత్ అవుతుంది. నెక్స్ట్ అండి అది చల్లారుతుందండి, పక్కన పెట్టేసాను. నూనె అయితే కాగాలి కదండి. నూనె కాగి లోపలనండి మనం కళాయి అయితే పెట్టేసుకున్నామండి. కళాయి పెట్టేసుకుని నూనె కాగుతుందండి.
స్వీట్ పెట్టాలి కదా, అది ఇదేనండి పూర్ణం. పూర్ణం అంటే తెలుసు కదండి, కొబ్బరి కొబ్బరిని శనగపప్పు ఉడకబెట్టుకుని అండి దాన్ని పూర్ణం ఇలా తయారు చేసుకుని ఇంకా పాల ముంజ అయితే ఇలా తయారు చేసుకోవాలండి రౌండ్ కానీ. ఓకేనండి, చూడండి ఎలా తయారు చేసిందో. ఇలాగంటే ఉక్కబోసిన పిండినండి చల్లార్చుకుని మనం ఉండ అయితే చుట్టుకోవాలండి మెత్తగా. అలాగా బాగా కలుపుకుని చల్లారాక పూర్ణం అయితే పెట్టుకోవాలండి. పూర్ణం ఎలా తయారు చేయాలో చెప్తానండి. పెద్ద పెద్ద ఈజీయేనండి. మనం శనగపప్పు అండి శుభ్రంగా శనగపప్పు విజిల్ చేసుకునండి ఒక రెండు మూడు విజిల్లు. తర్వాత అండి బెల్లం వేసేసుకునండి, కొబ్బరి వేసేసుకునండి, ఇలాచి వేసేస్తే ఇలా గట్టిగా అయిపోతుందండి. పూర్ణం అనేది తయారు చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఈ పాల ముంజ అనేది మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. చూసారండి, ఆల్రెడీ పా నాకు ఇదైతే తయారు చేసి ఉన్నదండి పూర్ణము, అందుకని పాల ముంజలు తయారు చేస్తుందండి మమ్మీ నాకు. చూడండి, ఆ పూర్ణం అలా పెట్టండి, దాన్ని అలాగా బొబ్బట్లాగా మనం క్లోజ్ చేస్తాం చూడండి, అలా క్లోజ్ చేయాలండి. పరోటాలాగా దీన్ని చూడండి మనం ఇంకా ఇది ఇలా తయారు చే ఇలాగండి దీన్ని స్టఫ్నెస్ అనేది ఇలా పెట్టుకోవాలండి. పాల ముంజ అని పేరు ఎలాగొచ్చిందంటారా, పాల్లో ఉక్కబోయాలండి బొంబాయి రవ్వ. దీన్ని పాల్లో ఉక్కబోసాం కాబట్టి దీన్ని పాల ముంజ అంటారు. ఇదిగోండి, ఎలా అయితే రౌండ్గా చుట్టుకోవాలండి అన్నీని. అన్నీ ఎలా చుట్టుకుంటే మంచిగా రౌండ్గా వస్తాయండి. ఇవి మనం చెప్పినట్టే ఉంటాయండి, ఏం పర్వాలేదు, మనం ఉక్కబోసే దాన్ని బట్టి. అందుకే నేనైతే మీకు చెప్పాను కదండి, పావు కిలోకి ఇలాగా కిలోకి ఇందని కరెక్ట్గా దాని తగ్గ వాటర్ వేసుకుంటే పాలు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి మెథడ్ అండి. ఇప్పుడు అన్నీ ఇలా చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకుని పక్కన అయితే పెట్టేసుకుందాము.
ఇలా చుట్టుకునండి మనం ఆయిల్ కాగింది కదండి, ఆయిల్ కాగినప్పుడు ఇవి అనేది తయారు చేసుకున్న పాల ముంజలు అయితే ఇలాగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూసారా నేను ఎలా వేస్తున్నానో, స్లోగా వేయాలండి.
ఇవి అసలు చిట్లు పోవండి, బూర్ల కన్నా చాలా బాగుంటాయి పాల ముంజులు. మంట కూడా కొంచెం స్లో చేసాను, ఎక్కువ పెద్ద మంటలో కాకుండా స్లోగా వేగాలండి. ఇంకో మీడియం సైజులో ఇంకోండి ఇలా వేగాలి. చూసారండి ఎంత అలాగ ఎగుతున్నాయో నీట్గా. మనం ఎలాగైతే ఇంకోండి ఇలాగ సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే గోల్డ్ కలర్ వస్తుందండి, బ్రౌన్ కలర్లోని. చూడండి ఎలా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదండి పాల ముంజులు. చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. మీకు కూడా నీ తినాలనిపిస్తేనండి ఈ వీడియో చూసి ఇలాగే తయారు చేయండి, మంచిగా వస్తాయండి. అసలు చిట్లు పోవడం అది ఏమి ఉండవండి. అదిగోండి, కానీ చాలాసేపు ఎగినాయండి, ఒక పావు గంట అయితే ఎగినాయండి ఒక వాయ. ఇప్పుడైతే ఎగిపోయినాయండి ఇవి. మనం తీసేద్దాం బయటికి. మంచిగా ఎగినాయి కదండి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇవైతే తీసేద్దాం, మళ్ళీ ఇంకో వాయ అయితే వేసుకుందాము. ఇలాగా చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయండి పాల ముంజులు. ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా అండి ఇంకా ఇవైతే గిన్నెలోకి తీసేస్తున్నామండి. మనం మెటీరియల్ అనేది దాచుకుంటే ఎప్పుడు పడితే అప్పుడే చేసుకోవచ్చండి, అన్నీ ఒకసారి చేసుకోవాలని అవసరం లేదండి. మనకు తినాలనిపించినప్పుడల్లా బొంబాయి రవ్వ తీసుకుని పాల్లో ఒక్క పోసేసి ఇలా చుట్టేసుకుని చేసుకోవచ్చండి. చాలా ఈజీ వంట అండి. ఇప్పుడు తీసేసుకుందామండి పక్కకైతే తీసేనండి. నాకు ఒక పావు కిలో నూకకి అయితేనండి పది పది పాల ముంజలు అయినాయండి. పది ఇంకోండి పాల ముంజలు అయితే తయారైపోయినాయండి. ఇంకా చూసారండి ఎలా ఉన్నాయో ఇవి, టేస్ట్ ఎలా ఉన్నాయో కూడా చూద్దామండి మనం. దీని టేస్ట్ చూసండి మనమైతే చెప్దామండి. చాలా బాగుందండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్.